ఇప్పటికాయలు అయితే మొన్న మా చెల్లి ఇచ్చింది అన్నాం కదా, నిన్న మొన్న ఎండలో పెట్టాను. ఎండలో పెట్టి అయితే ఇప్పుడు ఇవాళ ఎంచుతామని పొయ్యి అంటించాను. నీరైతే కాస్తాను ఇద్దరు పిల్లలకే. తుక్కు చూసారా, అయిగోండి అట్టపెట్లు, అవి యాపిల్కాయలు కమలకాయలు అట్టపెట్లు అన్నీ వస్తాయి కదా, వాటితో అయితే నీళ్ళు కాస్తాను. ఇవి అయితే మా పద్దు చెప్తుంది. నిన్న శ్రీకాకుళం నుంచి రాత్రి వచ్చిందండి పన్నెండింటికి. ఆట ఆడి ఆడి రెండు మూడు రోజులు ఉంది. ఇంకా రాత్రి పన్నెండింటికి వచ్చింది కదా, ఇంకా స్కూల్కి వెళ్ళని ఇంటి దగ్గరే ఉంటానన్నారు. సర్లే అమ్మ ఇంటికాడ ఉండి అవి కూడా వేయించు, ఖాళీగా ఉన్నావు కదా అని పొయ్యి అయితే అంటించాను. చూసారా తుక్కు చూసారా, ఇది అంతాను దానిమ్మకాయలు తుక్కు, అట్టుపళ్ళు తుక్కు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పెట్టేసి నీళ్ళు కాస్తాను పిల్లలందరికీ. స్నానాలు చేస్తారు మొత్తం ఎక్కడెక్కడ. మా ఆయనగారు అయితే కాయలు చదువుకుంటున్నారు. పెట్టేసే దానిమ్మకాయలు.
మమ్మీ డాడీ
ఏంటమ్మా డ్రాగన్ ఇచ్చాడు నీకు? రాత్రి పన్నెండు అయిపోయింది వచ్చేసరికి. రాత్రి నీకు ఫోన్ చేసిందండి.
ఫోన్ చేశాను
ఎప్పుడు ఎన్నింటికి వచ్చింది? ఎన్నింటికి ఇలా బయటికి?
పన్నెండున్నర.
పన్నెండున్నర. ఎక్కడికి వచ్చింది అప్పటికి?
చంద్రపూర్ కూర్చో.
అమ్మా పుచ్చందన్ గారు కొట్టుకాడ ఉన్నావా నువ్వు? ఇంకెవరు వచ్చారమ్మా?
నేను
వాళ్ళ ఇంటికి వెళ్ళారు, మన ఇంటి ఇంటి శ్రీపతికి వెళ్ళారు. ఆటో
నువ్వు అక్కడ ఉన్నా భయమేసి.
నేను వెళ్ళిపోతానంటే సంజనక్కల అమ్మ ఉండు మీ డాడీ వచ్చేదాకా అక్కడ నుంచున్నాను.
వాళ్ళ ఇళ్ళలో ఎంత
అంతేలే, ఒకళ్ళు రాకూడదు అటు అయ్యాను అసలు భయం నీకు. నాన్న టైం నువ్వు లేసే ఉన్నావా నిద్రపోయారండి?
మీసం
నేను చూశాను పదకొండింటి దాకా చూశాను, ఇంకొత్తదని నిద్రపోయాను.
తల చూసుకుని చూసుకుని పిల్లలు రావాలని లేచిపోయాను.
పిల్ల గురించి అలా లేసున్నావా? పోనీలే, తల్లి నిద్రపోతే తండ్రి అయినా చూసుకున్నాడు.
దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను, దగ్గరికి వెళ్ళాను.
మరి బండి వేసుకెళ్తే దగ్గరే కదా, అయినా
అమ్మ అంత మట్ట అంత మాడిపోతాయమ్మా. లైట్
లైట్గా వేయించాలి,
వేయాలి కింద ఉసుకేసి దాంట్లో వేస్తే అది ఏమో
ఇసుకలో వేయించాలి అవి తంపడికాయలు.
అది మాడిపోకుండా
అమ్
మంట అంటే వెనకలో కొద్దిగా కొంచెం బాగానే మండుతుంది, స్లోగానే మండుతుంది మంట.
పళ్ళు
పువ్వులు పెట్టుకున్నారు, విరజాజులు ఉన్నాయి అయిపోయినాయండి.
రాత్రి అయిపోయిన పోయింది, మంది వచ్చారు.
పెళ్ళిళ్ళు ఉన్నాయేమో, లగ్గాలు ఉన్నాయంటవా?
అన్నీ ఉంటారు. ఇక టూరు అంతా కోల్గేట్ కూడా నూట ఎనభైకి ఇచ్చారంట, అదే రేటు కడుతుంది.
మరి ఎప్పుడు రేట్ అప్పుడే కదా.
ఆ కొన కొనుగోలే మూడు వందలు కొన్నాం అక్కడ తాడిపూడి
అదే మరి ఎప్పుడు రేట్ అప్పుడే అని తెలియదు వాళ్ళకి. జనము ఏది ఏదంటే అదే.
నూట ఎనభై కొనుగోలు అని చెప్తున్నారు.
పెళ్ళిళ్ళప్పుడు పండగలప్పుడు రేట్లు ఉంటాయి. టీ కాగింది చూడు, టీ పోసేస్తాను డాడీకి. వేసుకో మైదాపిండి అట్లు బాగుంటాయి. ఏది ఒక అట్టేసని చూపిస్తాను. బ్రష్ ఏదైనా అడగాలి కానీ అన్నా కొనేసుకుంటావమ్మా, లేకపోతే కనపడిపోతే.
అదిగో
నువ్వు కొంటానన్నావు వచ్చాక నాకు
మరి అదేం చేస్తావా ఏమన్నా?
అదేంటి ఆ బ్రష్ కడుక్కోమ్మ చిన్ని,
మరి అది అలా నేర్పెట్టే కానీ మా తప్పు మా సొల్లు.
తిడతాడు. ఆ బ్రష్ కడిగేసుకో, టైం అయిపోతుంది. అయితే తమ్మడికి లేక స్కూల్ కట్టుకెళ్తే కానీ పావని చూడు. టిఫిను మైదా పిండిని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ కలిపేసానండి. చూసారా, అట్ట అయితే వేయాలి. ఇప్పుడు వేస్తాను అమ్మ, జడేస్తాను. అట్ట అతను మొహం కడుక్కోపద్దు, తంపడికాయలు సగం అయిపోచ్చేసావా వెళ్ళు. ఏంటి అలాగ దెబ్బలాడుకుంటారు ప్రతిదానికి? అలాగ చిరాకు అనిపించలేదా?
తాగప్పుడు నాకు తినేద్దాం.
ఫ్రిడ్జ్లో పెట్టేసుకో నువ్వు. నేనైతే ఇంకా పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేశాను. అదే కుస్మానిని పావనినండి. ఇవాళ అయితే ఇంకా కర్రీ అయితే ఏమి వండలేదు, ఎందుకంటే మా ఆయనగారు మట్టిపొళ్ళకి ఖరీదుకి వెళ్తారన్నారు. ఇంకా అందు గురించి అయితే వంట అయితే కంప్లీట్ చేశాను. అంటే రైస్ వండేసాను, ఇంత వైట్ రైస్. ఇంకా బట్టలు ఉతికేసి అంట్లు కూడా తోమేసుకుని ఇల్లు కూడా క్లీన్ చేసుకుంటే మా పద్దు ఇంటి దగ్గరే ఉంది కదా, రాత్రి వచ్చింది కదండి, పన్నెండు అయిపోయింది వచ్చేసరికి. ఇంక ఇంటి దగ్గరే ఉంది కదా, తంపడికాయలు అయితే కొన్ని వేపింది, వాళ్ళిద్దరికి స్నాక్స్ కింద డబ్బాలు అయితే పెట్టి పంపించేసాను. మా ఆయనగారు కూడా మా ఆయనగారు కూడా వెళ్ళి గంట అయింది ఇప్పుడు, అందుకని ఇంకా జాయిగా బయలుదేరుతున్నాను వెళ్దామని. కొట్టు దగ్గరికి అయితే వెళ్ళానంటే ఆయన త్వరగా వెళ్తే గుమ్మని వచ్చేస్తారు, లేకపోతే టైం పడేస్తుంది, ఎనిమిది ఏడు అయిపోతుంది. ఇంకా అందు గురించి అయితే వచ్చాకైనా కర్రీ వండుకోవచ్చు, లేకపోతే కర్రీ బండి కూడా తెచ్చుకుంటాం ఈ ఆటకి. కుదరదు కదా మళ్ళీ వంట చేసుకుని అన్నీ చేసుకోవాలంటే టైం ఇప్పటికే తొమ్మిది అయిపోయింది. ఇంకా అలా లేట్ అయిపోద్ది, పది పదకొండు అయిపోద్ది. వంట పని పెట్టుకున్నామంటే కూర కూర ఇంకేదైనా ఐటమ్ నెత్తుక్కోవాలి ఎక్కువ శాతం. ముందు నైట్ టైం అయితే చూసేసుకుని సరుకులు గట్రా రెడీగా పెట్టేసుకుంటే ఏ గొడవ ఉండదు. ఇప్పుడు ఏం వండాలి ఏంటో వైను లేదు నాకు. పుట్టుకాడికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా టైం పట్టేద్దులే కానీ ఇంకా వచ్చే వచ్చాక వండుకుందాం కానీ అన్నారు. ఇంకా ఒకవేళ మధ్యాహ్నం అయితే పిల్లకి గుడ్డు అయితే ఉక్కురేసుకుని తినేద్దే. ఇదిగోండి పాద్దు చూడండి ఎలా వేయించిందో తంపడికాయలు చూద్దరు కానీ. అట్ట ముక్కలు మొత్తం పెట్టేసావా? కొన్ని అయితే వేపేసి మీ ఇద్దరు చెల్లెలకి ఇచ్చేసావా? అక్కకే చెల్లికి. మాడిపోతే ఇంక తీసేయమ్మ. అది ఆ గడ్డితో అలా గెంటేసి పొయ్యిలోకి అది మళ్ళీ అందులో పెట్టేయాలా? ఇందులో ఇసుకేసుకుంటే బాగుంటుంది అన్నారు నాన్న, ఇంకెందుకులే. ఇంకా సరే అయితే ఏం చేసి డాడీకి కొన్ని కవర్లో పెట్టివి, కవర్లో తినేసి అక్కడ పాడేస్తే గొడవ ఉండదు. ఓకేనా? నేను వెళ్తున్నానే. నోట్లో వెళ్తే ఇంటి దగ్గర ఉండు, అర్థమైందా? ఇంకో ఆకలేస్తే చిన్న గుడ్డ ఉంది అది ఉక్రేసి తినేయమ్మా, నాన్న వస్తారు టైం పట్టేద్ది. కొన్ని అయితే వాళ్ళిద్దరికి ఇచ్చేసింది కదండి, వాళ్ళ డాడీకి నాకునండి. పొద్దు అయితే వేయించింది కదా, పొద్దున్నే వెళ్ళిపోతాం మళ్ళీ నాకు వచ్చి సాయంత్రం లేట్ అయిపోతుంది కదా, కవర్లు వేసుకుని వెళ్ళమంటుంది. అబ్బా కాలిపోతుంది, తప్పరే ఎక్కువ ఉంది ఇందులో. ఒకసారి చూసారా ఎలాగే కింద గింజ మాడెట్టేసినాయి అమ్మా, చూసుకోలేదా?
అవునమ్మా.
నీళ్ళగా ఉండాలి. ఇది కొంచెం మాడింది అంతే. ఎప్పటికప్పుడు తిప్పుతూ ఉండాలి. ఏ సార్ వదిలేసావేంటి చిన్ని?
అవును.
గట్టి ఎందుకు ఇచ్చారో తిప్పుతాకే కదా.
అట్లా ఎడుతుంటే మనం ఉండిపోయింది.
ఎప్పుడో మా చెల్లారి ఇంటికాడ నుంచి తెచ్చామండి. అలాగే అలాగే పుచ్చట్టేస్తున్నాను. నిన్న మొన్న ఎండలో పెట్టి ఏం చేయను. కొన్ని కవర్లేసి ఇచ్చేసి కొన్ని దాయమ్మ, సాయంత్రం వస్తాను నేను.
సరేనమ్మా.
సరే వాళ్ళ డాడీకి అయితే కవర్లేస్తుంది పిల్ల, నేను పట్టుకుపోతాం. డాడీకి అయితే కవర్లేస్తున్నామా, నేను పట్టుకెళ్ళిపోతానని. సరే కొన్ని వేసి గుమ్మని కబక అయితే ఇంక నేనైతే వెళ్తున్నాను. ఈరోజు ఇంకా ఈరోజు వీడియో ఇదేనండి. ఎక్కువ లాంగ్ పెడదామన్నా టైం లేదు నాకు, వెళ్తా కూడా కుదరదు. ఇప్పుడు వెళ్ళాలి అర్జెంటుగా, టైం కుదురుతలేదు. ఇంకా నచ్చితే మీకు ఒక కామెంట్, ఓ లైకు.